మాత్రం బీజేపీకి అసలు ఎవరికి కనిపించకుండానే తెర కాలనే పొత్తులు పెట్టుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్న మాట అవాస్తవం కాదు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నిసార్లు ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు స్పెషల్ స్టేటస్ కోసం ఆ రోజు జగనన్న గారు రాజీనామా చేద్దాం అప్పుడు బీజేపీ పార్టీ ఎలా స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూద్దాం అన్నారు ఆ తర్వాత ఎన్నికలు వస్తే స్పెషల్ స్టేటసే నినాదంగా తీసుకొని జగనన్న గారు మొత్తం ఎంపీలను నాకు ఇవ్వండి నా ఎంపీలను గెలిపించండి నా ప్రభుత్వాన్ని తీసుకురండి కేంద్రంలో స్పెషల్ స్టేటస్ ఎలా రాదో చూద్దాము కేంద్రం మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న మాట అవాస్తవమా తీరా అధికారం లేకొచ్చినాక ఒక్కటంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని నిలదీయడం కాదు కదా కనీసం మాట వరుసకైనా స్పెషల్ స్టేటస్ ఏదండి అని ఒక్కసారైనా అడిగిన పాపాన పోలేదు అసలు స్పెషల్ స్టేటస్ మనకు లేదు కదా ఇప్పుడు స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు ఏమొచ్చింది విశాఖపట్నంకి విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ చేస్తామన్నారు ఇచ్చారా ఉత్తరాంధ్రకు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు ఇచ్చారా శుభ్రంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అసలు వైజాగ్ తలమానికం అలాంటి దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు సర్వ నాశనం చేస్తున్నారు ఇక్కడే ఉంది గన్నవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గన్నవరం పోర్టు ప్రభుత్వానికి కూడా ఒక స్టేక్ ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన చేస్తే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ గన్నవరం పోటు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని రాజశేఖర రెడ్డి గారి దాన్ని అలా డిజైన్ చేస్తే ఇప్పటికే పదహైదు సంవత్సరాలు అయిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆయన ప్లానే కనుక అమలై ఉంటే ఇంకొక పదహైదేళ్లకు ఆ గన్నవరం పోటు మళ్ళీ ప్రభుత్వం చేతికి వచ్చేది అలాంటిది ఆయన కొడుకు అయి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి మొత్తానికి అంటగట్టేశారు కదా గన్నవరం పోటు ఇప్పుడు ప్రభుత్వానికి ఏ స్టేకు లేదు ప్రభుత్వం చేతికి ఎప్పటికీ పూర్తిగా అప్పనంగా అప్పగించేశారు ఎవరి సొమ్ము అప్పగించారు ప్రజల సొమ్ము కాదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ముని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టినట్టు కాదా వీళ్ళ కుమ్మక్కు రాజకీయాల కోసం వీళ్ళ కుమ్మక్కు రాజకీయాల కోసం ఆంధ్ర వాస్తవం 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 స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు ఎన్ని కంపెనీలు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు నిలబెట్టారు ఎన్ని కంపెనీలను రాజశేఖర రెడ్డి గారు మునిగిపోకుండా కాపాడారు ఈ రోజు వైజాగ్ స్టీల్ అన్నది ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుందట ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈ రోజు ఆ ముప్పై వేల మందికి భరోసా లేకుండా పోయింది ప్రభుత్వాల మీద ముప్పై వేల మంది వాళ్ళ కుటుంబాలు ఎంత మంది బిడ్డలు వాళ్ళు వాళ్ళ భార్యలు ఇంత మంది జీవితాలకు భరోసా ఇచ్చిన ప్రాజెక్టు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇందిరమ్మ గారు వచ్చి శంకుస్థాపన చేసి కట్టిన ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మూడు మిలియన్ టన్నులు ఉన్న ప్రాజెక్టుని రాజశేఖర్ రెడ్డి గారు ఏడున్నర మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా చేస్తే ఇప్పుడేమో ఇప్పుడున్న ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మొత్తం ప్రాజెక్టునే నిర్వీర్యం చేస్తున్నాయి